హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్ డే గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అది టైటిల్లో మీ అందరూ చూసినదేనండి, శనివారం అమావాస్య. ఈ శని అమావాస్య రోజు మనం చేయవటువంటి పరిహారాలు, పూజలు, అలాగే మహామంత్రము మీకు ఈ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అని కోరుకునే వారు ఎవరైనా సరే ఆల్ is well అంటే అంతా మంచి జరగాలి అని ఒక చిన్న కామెంట్ అయితే చేసి వెళ్ళండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి 23వ తారీఖున శని అమావాస్య అనేది రాబోతూ ఉంది. శని అమావాస్య అని ఎందుకు అంటున్నామంటే, శనివారం రోజు అమావాస్య వచ్చినట్లయితే దానిని శని అమావాస్య అంటారు. అయితే ఈ యొక్క శని అమావాస్య అనేది మనకి సంవత్సరానికి 2 సార్లు వస్తుంది, చాలా అరుదుగా వస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున మనకున్నటువంటి శనిగ్రహ దోష పీడలు చేడలు మొత్తం తొలగిపోవాలంటే కనుక ఈ అమావాస్య రోజు మనం చేయవలసినటువంటి చిన్న పరిహారాలు, అలాగే దోష నివారణ పూజలు ఏమేమి ఉన్నాయి, మన సొంతగా మనం చేయటం వలన మనకున్నటువంటి శనిగ్రహ బాధలు ఎలా తొలగిపోతాయో ఇప్పుడు వివరంగా తెలియజేస్తాను. చాలామందికి కన్ఫ్యూషన్ అండి. కొంతమంది రేపు అని వీడియోలో పెట్టారు, మీరు 23వ తారీఖు అని పెడుతున్నారు, ఏది నమ్మాలి అని ఖచ్చితంగా కామెంట్లలో తెలియజేస్తూ ఉంటారు. మనకి అమావాస్య ఎప్పుడూ కూడా ఒకే రోజు రాదండి, 2 రోజులు ఉంటుంది ఆ తిథి అనేది. కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాను. రేపు ఉదయం 11:36 నుంచి మనకి ఎల్లుండి ఉదయం పూట 11:36 వరకు అమావాస్య తిథి అనేది ఉంది. ఖచ్చితంగా టైమింగ్స్ అయితే ఇవేనండి. ఇలా 2 రోజులు ఉంది కాబట్టి రేపటి రోజున మనం అమ్మవారికి ఎలాంటి పూజ చేసుకోవాలి, అలాగే ఎల్లుండి శనివారం శని అమావాస్య రోజున మనం చేసుకునేటువంటి శనిగ్రహ దోష పీడల గురించి అయితే ఒక చిన్న పరిహారం అయితే ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నాను. రేపు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మనం ఖచ్చితంగా నర్పవి అనేటువంటి అమ్మవారి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించి ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అమ్మవారికి అష్టమి, పౌర్ణమి, అమావాస్య అనేటువంటి తిథులు చాలా విశేషమైనవి, విశిష్టత కలిగినవి. కాబట్టి అమావాస్య తిథి రోజున అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి పూజ అలంకరణ అనేది చేసిన తర్వాత నర్భవి అనే మంత్రాన్ని జపిస్తూ మీ కోరిక ఏదైతే ఉందో దానిని కోరుకోండి. ఖచ్చితంగా తల్లి మన కోరికని తీరుస్తుందన్నమాట. అలాగే శనివారం రోజు, శని అమావాస్య రోజు ఎవరైనా సరే తలంటి స్నానం అనేది చేయవలసి ఉంటుంది. ఈ శని అమావాస్య అనే కాదండి, ఎప్పుడైనా సరే శనివారం తలంటి స్నానం చేయటం వలన మనకున్నటువంటి శని దోషాలు అనేవి తొలగిపోతాయట. మనకి ఇవన్నీ కూడా శాస్త్రాల్లో పండితులు చెప్పబడినటువంటి మాటలే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం అనేది చేయండి. అలాగే శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే శనిగ్రహ పీడలు తొలగిపోతాయి. మరొక విషయం ఏమిటంటే శనివారం రోజు శని దోషాలు పోవటానికి ఆంజనేయ స్వామి వారి దర్శనం అనేది కూడా ఎన్నో వందల రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని కూడా చెయ్యదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా గమనించగలరు. మరొక విషయం ఏమిటంటే కనుక శనివారం శని అమావాస్య రోజున ఎవరైతే రావి చెట్టు దగ్గర 11 ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తారో వారికి ఉన్నటువంటి ఏలినాటి శని కానీ, శని దోషాలు కానీ, శనిగ్రహ పీడలు వస్తూ ఉన్నా కానీ మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. అదే విధముగా చాలామందికి తెలిసిన విషయమే, ఎప్పుడూ మనం చెప్పుకుంటున్న విషయం ఏమిటంటే కనుక శనివారం రోజు నల్లని రంగు వస్త్రాలని కానీ నలుపు రంగు సంబంధించినటువంటి దుస్తులతో పాటుగా ఇనుమును కానీ నూనెను కానీ ఎవరికైనా సరే దానముగా ఇవ్వటం వలన మనకున్నటువంటి శనిగ్రహ దోషాలు అనేవి తొలగించబడతాయట. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. ఎన్నో వేలు లక్షలు ఖర్చులు పెట్టి మనం శాంతి హోమాలు శనిగ్రహ పీడలకు పోవటానికైతే చేపిస్తూ ఉంటాం కదా. కానీ ఈ శని అమావాస్య రోజున శనికి ప్రీతికరమైనటువంటి పనులు ఎవరైతే చేస్తారో వారికి ఎప్పుడూ కూడా ఆ ఏలినాటి శని అనేది కూడా వారి మీద నుంచి పోకుండా ఆ శని భగవానుడు ఎంతో కొంత మీకు రక్షగా ఉంటాడట. అంటే మనకి నడుస్తూ ఉన్నా కానీ మనకి జరిగే నష్టము కన్నా కూడా లాభము ఎక్కువగా ఉండేలాగా ఆ శని భగవానుడు దీవిస్తూ ఉంటాడట. కాబట్టి మీకు తెలిసినంతలో నల్ల నువ్వులను కానీ నల్ల ఆవాలను కానీ లేదా నువ్వుల నూనెను కానీ శనివారం రోజు ఎవరైతే దానముగా ఇస్తూ ఉంటారో ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు, శనిగ్రహ పీడలు, ఏలినాటి శని అనేది తొలగిపోతుందన్నమాట. అలాగే మీకు ఈరోజు ఈ యొక్క శనీశ్వరుని యొక్క మంత్రాన్ని కూడా తెలియజేస్తానండి. ఈ మంత్రాన్ని ఎవరైతే 108 సార్లు జపిస్తారో, అంటే ఒకవేళ మేము గుడి దాకా వెళ్ళలేకపోయాము, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నా కానీ ఈ ఒక్క మంత్రాన్ని మీరు 108 సార్లు జపించినట్లయితే ఖచ్చితంగా మీకున్న శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఆ మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తానండి. అలాగే మరొక చిన్న విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇది శ్రావణ మాసంలో వస్తున్నటువంటి చివరి శ్రావణ అమావాస్య కాబట్టి ఈ రోజున ఎవరైతే విశేషంగా శనీశ్వరునికి పూజలు చేయించుకుంటారో ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు శని పీడలు కూడా తొలగిపోతాయట. ఇవి రెండు మనకి శని అమావాస్య, శ్రావణ అమావాస్య అన్నీ కూడా కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవ్వరూ కూడా అవకాశాన్ని మిస్ చేసుకోకుండా చక్కగా ఎల్లుండి అంటే 23వ తారీఖు చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఉదయం 11:30 లోపే దేవాలయానికి వెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా పూజ అనేది చేయించుకోండి. అసలు ఏమీ చేయించుకోలేము అనుకున్న వాళ్ళు నవగ్రహాలకి ప్రదక్షిణ అనేది చేసిన తర్వాత నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా మీకున్న శని ప్రభావం అనేది తొలగిపోతుంది. అలాగే ఈ యొక్క అమావాస్యని కృష్ణ అమావాస్య అని కూడా అంటారు. శ్రావణ మాసంలో కృష్ణ అమావాస్య అనేది వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఎవరైతే మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటిలో సాయంత్రం వేళ దీపాన్ని వెలిగిస్తారో, అంటే మీ యొక్క శని దోషాలు అనేవి తొలగిపోవాలి అని దేవాలయానికి వెళ్ళే ముందుగా ఇంటిలో దీపాన్ని వెలిగిస్తారో ఖచ్చితంగా వారికి శని దోషాలు తొలగించబడతాయి. మరొక విషయం ఏమిటంటే కనుక రేపటి రోజున ఇనుముని కూడా దానం చేయటం వలన మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున ఉదయం పూట మనకి 11:30 వరకే ఉంది కాబట్టి ఈ యొక్క మీరు చేయవలసిన దాన ధర్మాలు కావచ్చు, పూజలు కావచ్చు, లేదా దీపారాధనలు అనేవి ఆ సమయంలోపే చేసుకోవలసి ఉంటుంది. రావి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసి దీపం వెలిగించటం అనేది మాత్రం సాయంత్రం వేళ చేయవలసి ఉంటుంది. అంటే మనకి గురువారం రోజునే, శుక్రవారం రోజునే చేయవలసి ఉంటుందన్నమాట. కాబట్టి సాయంత్రం వేళ 11 ప్రదక్షిణలు అనేది చేసి ఆవాల నూనెతోటి దీపాన్ని వెలిగించినట్లయితే కనుక శని దోషం, శనిగ్రహ దోషం మొత్తం తొలగిపోతాయి. అలాగే అమావాస్య అనేది మన హిందూ ధర్మం ప్రకారం పితృదేవతలకి పెట్టుకునేటువంటి ఒక ముఖ్య కార్యక్రమంగా మన పురాణాల ప్రకారం చెబుతూ ఉన్నారు. అంటే మన పితృదేవతలకి ఒక ఏదైనా నదీ స్నానాలకు వెళ్ళటం కానీ, సముద్ర స్నానాలకి వెళ్ళి కానీ పితృతర్పణం అనేది పెట్టడం కూడా ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోబడినది. అంటే వారికి మనం సంతృప్తి పరిచినట్లయితే కనుక మనకు ఉండేటువంటి కష్టాలని తొలగిస్తారు అనేటువంటిది ఒక నానుడి అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ఇది అనాదిగా వస్తూ ఉన్నటువంటి ఒక ఆచారంలాగా పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి పితృతర్పణాలు అనేటువంటివి కూడా మనం రేపటి రోజున ఖచ్చితంగా చేసుకోవచ్చు. అట్లా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ అమావాస్య రోజు ఆచరించటం వలన పుణ్యనదుల్లో చేసేటువంటి స్నానము అమావాస్య రోజు మనకి మరింత ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగచేస్తుంది. ఇప్పుడైతే మీకు మంత్రం గురించి కూడా తెలియచేస్తాను. ఈ స్నానం ఆచరించడం అయిపోయాక ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి యొక్క అద్భుతమైనటువంటి మహామంత్రాన్ని ఏ పని చేయలేకపోయినా, ఎంత దూరము వెళ్ళలేకపోయినా, ఎలాంటి దానాలు ధర్మాలు చేయలేకపోయామో అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా, చేసే స్థితిలో లేని వాళ్ళు అయినా కూడా కనీసం ఒక చోట కూర్చొని అయినా సరే ఇప్పుడు చెప్పిన యొక్క మంత్రాన్ని కనుక 108 సార్లు జపించారు అంటే మీకు ఆ శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. మీకున్న ఏలినాటి శని అనేది కూడా తొలగిపోతుంది. శనిగ్రహ దోష పీడలు మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా మీకు చెప్పినట్లు ఆల్ is well అని కామెంట్ చేయండి. అందరం బాగుండాలి, అందరూ మనం ఉండాలి.